సాహితీ ఇన్ఫ్రాటెక్ ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సాహితీ ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ ఆఫీస్కి తీసుకొచ్చారు. ఇక ఆయనను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రీ లాంచ్ పేరుతో సాహితీ ఇన్ఫ్రాటెక్ భారీ మోసానికి తెరలేపారన్న సమాచారంతో లక్ష్మీనారాయణను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సాహితీ ఇన్ఫ్రాటెక్ ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకుని ప్రస్తుతమైతే విచారిస్తున్నారు. ఇక ఆయనని ప్రీ లాంచ్ పేరుతో సాహితీ ఇన్ఫ్రాటెక్ భారీ మోసానికి తెరలేపారన్న సమాచారంతోనే ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
ఇన్ఫ్రా ఎండీ అయినటువంటి లక్ష్మీనారాయణను నిన్న సాయంత్రం ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ని విచారిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే వేల కోట్లు ఎగ్గొట్టి ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం ఈడీ అధికారులు సిసిఎస్ పోలీసులు బాధితులకు ఏదైతే బాధితులు సిసిఎస్ పోలీసులు ఆశ్రయించారో ఆ తర్వాత కేసు నమోదైంది. ఈ సిసిఎస్ పోలీసులు చేసినటువంటి కేసు ఆధారంగా ప్రస్తుతం ఏదైతే ఈడీ అధికారులు ఈసీఆర్ నమోదు చేశారు. పిఎంఎల్ఏ యాక్ట్ కింద సపరేట్ గా హక్కులు ఉంటాయి కాబట్టి కోర్టులలో అవకతవకలు జరిగాయి కాబట్టి దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ విచారణ అయితే కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఎంతమంది బాధితుల దగ్గర నుంచి ఆ డబ్బులు వసూలు చేశారు, ఫ్రీ లాంచ్ ఆఫర్ పేరుతో ఏదైతే బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారు, ఇప్పటికే అమీనాపూర్ తో పాటు చాలా ప్రాంతాల్లో అతను ఆ బిల్డింగ్లకు సంబంధించి అపార్ట్మెంట్ నిర్మిస్తున్నారు. ఈ నిర్మిస్తున్న క్రమంలో చాలా మంది దగ్గర నుంచి కోట్లాది రూపాయలు దండుకొని బచాయించాడన్న నేపథ్యంలో ప్రస్తుతానికి దీనికి సంబంధించి ప్రస్తుతం లక్ష్మీనారాయణకు సంబంధించిన ఆస్తులను కూడా 200 కోట్లకు పైగా ప్రస్తుతం సిసిఎస్ పోలీసులు గతంలో అయితే ఆ ఆస్తులన్నీ జప్తు చేశారు. ఇంకా దీనికి సంబంధించి 1500 కోట్లకు పైగా కూడా ఏదైతే దీనికి సంబంధించిన డబ్బులు వసూలు చేశారు కాబట్టి ఇప్పటికే బాధితులు ఒకవైపు ఇచ్చిన సమాచారం మేరకు సాహితీ ఇన్ఫ్రా కార్యాలయాలతో పాటు సోదాలు నిర్వహించారు. ఆస్తులను కూడా సిసిఎస్ పోలీసులు అటాచ్ చేశారు. మొత్తానికి 50కి పైగా కూడా సాహితీ ఇన్ఫ్రాపై బాధితులు ఫిర్యాదులతో 50కి పైగా కూడా కేసులు అయితే నమోదయ్యాయి. అయితే రియల్ ఎస్టేట్ పేరుతో వేలాది మంది ప్రజల్ని మొత్తం సాహితీ ఇన్ఫ్రా మోసం చేసింది. ఇటు ఏపీ, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో కూడా మొత్తం మీద చాలా మంది బాధితులు ఉండడం, ఏపీలో గతంలో కూడా సాహితీ ఇన్ఫ్రా యజమాని బూదాటి లక్ష్మీనారాయణ పై కేసులు కూడా నమోదయ్యాయి. ఆస్తులను కూడా ఏపీ పోలీసులు అటాచ్ చేశారు. కోట్లలో మోసాలు జరగడంతో సిసిఎస్ పోలీసుల కేసు ఆధారంగా ఏదైతే ప్రస్తుతం లక్ష్మీనారాయణ ఈడీ అదుపులోకి తీసుకొని విచారిస్తుందని చెప్పుకోవచ్చు. సాహితీ ఇన్ఫ్రా చేసినటువంటి ప్రాజెక్టులు ఎన్ని, ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేశారు, ఇప్పటికే కోట్లలో డబ్బులు వసూలు చేశారన్న కోణంలో ప్రస్తుతం సిసిఎస్ పోలీసులకు వచ్చిన బాధితుల ఫిర్యాదుల ఆధారంగా లక్ష్మీనారాయణను విచారిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే 200 కోట్ల ఆస్తులను సిసిఎస్ పోలీసులు సీజ్ చేయగా ఇంకా మరికొన్ని ఆస్తులను అటాచ్ చేసేసుకుంటూ ఈడీ అధికారులు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అమీనాపూర్ తో పాటు మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో సాహితీ ఇన్ఫ్రా ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టింది. ముఖ్యంగా సాహితీ ఇన్ఫ్రా ఏదైతే ఫ్రీ లాంచ్ పేరుతో పాటు అపార్ట్మెంట్స్, విల్లాస్ ఇలా చాలా అమాయక ప్రజలను మోసం చేస్తూ కోట్లాది రూపాయలు దండుకున్నది. దీంతో ప్రస్తుతం కోట్లాది రూపాయలకు సంబంధించి ఎక్కడ పెట్టుబడి పెట్టారు, ప్రస్తుతం ఈ డబ్బులు 200 కోట్లే కాకుండా మొత్తం 3000 కోట్లకు పైగా కూడా డబ్బులు దండుకున్నట్లుగా తెలుస్తుంది.
Right
ఈ 3000 కోట్లకు సంబంధించి ట్రాన్సాక్షన్స్ ఎక్కడ నిధులను సమీకరించాడు, నిధులను ఎక్కడ పెట్టారన్న కోణంలో ప్రస్తుతం ఈడీ అధికారులు అయితే విచారిస్తున్న నేపథ్యం అవుతుంది. లక్ష్మీనారాయణ అరెస్టుకు సంబంధించి అఫీషియల్ గా ఇవాళ ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. లక్ష్మీనారాయణ ఆస్తులను సీజ్ చేసే ప్రస్తుతం ఈడీ అధికారులు సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. దీపిక.
Right Amar, thank you.